Hello viewers, welcome to my channel. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అరకు పరిసర ప్రాంతాల్లో రంగాచారి అంటే Rajendra Prasad బృందం నాటకాలు ఆడుతూ ఉంటారు. ఆయన దశావతార ఘట్టాలకు సంబంధించి ఒక్కో రోజు ఒక్కో నాటకాన్ని ప్రదర్శిస్తుంటాడు. ఆయన ఏ అవతారం గురించి అయితే నాటకాన్ని ప్రదర్శించాడో ఆ అవతారం చేతిలో ఆ ఊరికి చెందిన ఒక్కో వ్యక్తి ప్రాణాలు కోల్పోతుంటారు. ఆ ఊరికి చెందిన వ్యక్తులు అలా దారుణంగా చంపబడుతూ ఉండడం అందరిలో భయాన్ని కలిగిస్తుంది. నృసింహ అవతారంలో హత్య జరుగుతూ ఉండడం ఓ వ్యక్తి చూడడం వల్ల భగవంతుడే దుష్టులను శిక్షిస్తున్నాడనే విషయం జనంలోకి వెళ్తుంది. ఎవరికి వారు భయం గుప్పెట్లో బతుకుతుంటారు. అక్కడ భరత్ అంటే Arjun Ambati పోలీస్ ఆఫీసర్గా ఉంటాడు. అతనికి స్వాతితో పెళ్లి కుదురుతుంది. ఆ సమయంలోనే విశాఖ నుంచి అతని స్నేహితుడు Sriram అక్కడికి వస్తాడు. తన భార్యను కోల్పోయిన అతను కూతురు స్వీటీని వెంటబెట్టుకుని భరత్ను వెతుక్కుంటూ వస్తాడు. ఒక రోజున భరత్ హత్యకు గురి కావడంతో అతని స్నేహితుడు షాక్ అవుతాడు. ఆ హత్యతో పాటు అంతకుముందు జరిగిన హత్యలను గురించి ఆరా తీస్తాడు. రంగాచారి వేస్తున్న నాటకాలకు జరుగుతున్న హత్యలకు మధ్య ఏదో సంబంధం ఉందనే అనుమానం అతనికి కలుగుతుంది. అప్పుడు అతను ఏం చేస్తాడు? రంగాచారి నేపథ్యం ఏంటి, హత్యకు గురవుతున్న వాళ్ళంతా అంతకుముందు ఏం చేశారు అనే మలుపులతో ఈ కథ కొనసాగుతుంది. దుష్ట శిక్షణ చేయడం కోసం శ్రీ మహావిష్ణువు పది అవతారాలను ధరించాడు. కానీ మళ్ళీ మళ్ళీ ఆయన అవతారాలను ధరించకపోతే దుర్మార్గులను కట్టడి చేయడం కష్టమవుతుంది. ఆపద ఎదురైనప్పుడు, అత్యవసరమైనప్పుడు ఆ దేవుడు రాకపోతే ఏం చేయాలి అనే ఒక పాయింట్ను టచ్ చేస్తూ రూపొందించిన సిరీస్ ఇది. నాలుగు ప్రధానమైన పాత్రలను కలుపుకుంటూ ఈ కథ పరిగెడుతుంది. ప్రధానమైన పాత్రలను పరిశీలిస్తే దర్శకుడు ఒక్క Rajendra Prasad పాత్రపైన ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టు అనిపిస్తుంది. Sriram, Arjun Ambati పాత్రలను ఆశించే స్థాయిలో డిజైన్ చేయలేకపోయారు. ఇక దాసు పాత్రను డిజైన్ చేయడంలో దర్శకుడు మరింత శ్రద్ధ తీసుకొని ఉండాల్సింది. ఎందుకంటే తనకు అన్యాయం జరిగిందనే ఆక్రోశంతో కాకుండా ఒక సైకోలా ఆ పాత్ర ప్రవర్తిస్తుంది. ఇక అతని తల్లికి సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా కాస్త ఓవర్ డోస్ అయినట్టు అనిపిస్తుంది. హరికథ అనే టైటిల్ను ఈ జోనర్కి వాడడం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. దశావతారాల నేపథ్యంలో దుష్ట శిక్షణ జరిగేలా సెట్ చేసుకున్న విధానం బాగుంది. కానీ దాన్ని ఆశించిన స్థాయిలో తెరపైకి తీసుకురాలేకపోయారు. అటు చేసి ఇటు చేసి చివరికి రివెంజ్ డ్రామాని అప్పగించారు. హింస, రక్తపాతం ఎక్కువైపోయాయి. తలలు తెగిపడడం, మొండాలు కుప్పకూలడం, రక్తం జివ్వున ఎగ చిమ్మడం వంటి సన్నివేశాలు ఫ్యామిలీ ఆడియన్స్ను కాస్త ఇబ్బంది పెడతాయి. ఈ కథకి కేంద్ర బిందువు Rajendra Prasad పాత్ర. ఆ పాత్ర చుట్టూనే కథ అంతా తిరుగుతుంది. ఎమోషన్స్తో కూడిన పాత్రల్లో ఆయన నటన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఇక Sriram, Arjun Ambati, దివి వంటి వారి నటన ఓకే, కానీ ఆ పాత్రలను పూర్తి స్థాయిలో సంతృప్తికరంగా మలచలేకపోయారు. అలాగే నెగటివ్ షేడ్స్తో కూడిన పాత్రలు కూడా మెప్పించలేకపోయాయి. విజయ్ ఉల్గనాథ్ ఫోటోగ్రఫీ బాగుంది. ఫారెస్ట్ నేపథ్యంలోని దృశ్యాలను ఆవిష్కరించిన తీరు ఆకట్టుకుంటుంది. సురేష్ బొబ్బిలి నేపథ్య సంగీతం కూడా పర్వాలేదు. జునైద్ సిద్దికి ఎడిటింగ్ కూడా ఓకే. ఇక హరికథ ఒక ఫీల్తో కూడిన టైటిల్. ఆ టైటిల్ కింద వరుస హత్యలు అనగానే అందరిలో ఆసక్తి కలగడం సహజం. కానీ ఆ స్థాయిలో ఈ కథను ఇంట్రెస్టింగ్గా చెప్పలేకపోయారు. హింస, రక్తపాతం సంగతి అలా ఉంచితే హత్యలు ఎందుకు జరుగుతున్నాయనే కుతూహలాన్ని పెంచుతూ వెళ్తుంది. తీరా అందుకు కారణాన్ని చూపించిన తర్వాత రొటీన్ కాన్సెప్టే కదా అనిపిస్తుంది. ఒక కొత్త పాయింట్కి పాత డ్రామాను జోడించకుండా కొత్తదనం దిశగా ఇంకా కసరత్తు చేసి ఉంటే బాగుండేదేమో. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.